ఏదైతే అమరావతి క్యాపిటల్ సిటీలో పద్నాలుగు వందల యాభై ఎకరాల్లో ఈరోజు ఐకానిక్ టవర్స్ కానీ అసెంబ్లీ కానీ హైకోర్టు కానీ అదేవిధంగా ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి భవనాలు కావచ్చు అధికారులకి భవనాలు కావచ్చు బంగాళాలు కావచ్చు కడుతున్నాము ఆ ఏరియాలో ఇన్ఫ్రాస్ట్రక్చర్కి రోడ్డు డ్రైన్సు సివరేజ్ ప్లాంట్లు సివరేజ్ ట్రీట్మెంటు ఎలక్ట్రికల్ ఇవన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాను ఈరోజు యాక్చువల్గా ఒక వెయ్యిన్ని యాభై రెండు కోట్లతో టెండర్ పిలవటానికి యాక్చువల్గా యాక్సెప్ట్ చేశారు అదేవిధంగా రెండోది ఏంటంటే సీడ్ యాక్సిస్ రోడ్ ఏదైతే ఉందో అది నేషనల్ హైవే కలపాలని మాస్టర్ ప్లాన్లో ఉంది ఆ నేషనల్ హైవే కలిపేటప్పుడు అంతకుముందు డిజైన్ ఏంటంటే నేషనల్ హైవేకి ముందు ఒక హాఫ్ కిలోమీటర్లో హాఫ్ కిలోమీటర్లో ఈ ఫ్లైఓవర్ అక్కడ దిగితే అక్కడి నుంచి మళ్ళీ ఫ్లైఓవర్ ఎక్కేత్ర ఉండింది అలా కాకుండా ముఖ్యమంత్రి గారు ఏదైతే ఈ ఫైవ్ నేషనల్ హైవే కలుపుతున్నారో అది డైరెక్ట్గా నేషనల్ హైవే లెవెల్లో కలిపే చేయమన్నారు దానికి ఆరు వందల ఎనభై రెండు కోట్లతో యాక్చువల్గా టెండర్కి యాక్చువల్గా అలవాట్ చేయడం జరిగింది ఈ విధంగా ఈరోజు ఈ రెండింటి మీద ఈరోజు నలభై తొమ్మిదవ సిఆర్డీఏ అథారిటీ మీటింగ్లో ముఖ్యమంత్రి గారు పర్మిషన్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా గ్రీన్ అండ్ బ్లూకి సంబంధించి డిస్కస్ చేశారు ఎందుకంటే ఈ యొక్క అమరావతి క్యాపిటల్ సిటీ రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లో థర్టీ పర్సెంట్ ఏరియా గ్రీన్ అండ్ బ్లూ పెట్టాం జనరల్గా ఇండియన్ స్టాండర్డ్లో టెన్ పర్సెంటే కానీ ముఖ్యమంత్రి గారు ప్రపంచంలో టాప్ టెన్ సిటీస్లో టాప్ ఫైవ్లో ఒకటి కావాలన్నారు అందులో కూడా ప్రత్యేకంగా గ్రీన్ అండ్ బ్లూ ఉంటే పెట్టమన్నారు దాని మీద ఈరోజు దాని ఎక్స్పర్ట్స్ కొందరితో దాని డీటెయిల్గా యాక్చువల్గా డిస్కస్ చేయడం జరిగింది ఈ విధంగా ఈరోజు అథారిటీ మీటింగ్ మేజర్గా ఈ రెండు విషయాలు గ్రీన్ అండ్ బ్లూ మీద చేయటం జరిగింది లక్నో యాక్చువల్గా అధికారులతో యాక్చువల్గా లక్నోని విజిట్ చేయడం జరిగిందండి ఎందుకంటే లక్నోలో శానిటేషను బాగా ఉంటుందని యాక్చువల్గా చెప్తే అక్కడికి పోవడం జరిగింది వాళ్ళు చేస్తున్న సాలిడ్ వేస్ట్ సిస్టమ్ కూడా స్టడీ చేయడం జరిగింది అదేవిధంగా వాళ్ళకున్న పార్కులు కాదు వాళ్ళకి మూడు వందల డెబ్బై మూడు ఎకరాల్లో ఒక పెద్ద పార్క్ ఉంది అది ఏషియాలో నెంబర్ వన్ పార్కు దాన్ని కూడా యాక్చువల్గా స్టడీ చేసాం అదేవిధంగా వాళ్ళ యొక్క రివర్ యొక్క బండ్ ఎలా కట్టారు మనలాగానే యాక్చువల్గా వాడకూడ రివర్ ఉంది రివర్ బండ్ రివర్ ఫ్రంట్ ఏ విధంగా గ్రీనరీ డెవలప్ చేశారో ఇవన్నీ స్టడీ చేసాం అధికారులు అందరూ చాలా చక్కగా చేశారు మనం కూడా యాక్చువల్గా డిజైన్ చేసాం వారి అనుభవాన్ని కూడా తీసుకొని అస్త అక్కడ బెస్ట్ ప్రాక్టీస్ మనం చేయటం అదేవిధంగా సాలిడ్ వేస్ట్లో వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ మనం పెట్టాం అది వాళ్ళకంటే కాస్త బెటర్గా ఉంది వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారు ఈ విధంగా అనేక రాష్ట్రాల్లో అనేక దేశాలు తిరగటం ఏంటంటే వాళ్ళు చేసిన బెస్ట్ ప్రాక్టీస్ ఉంటే మనం అడాప్ట్ చేసుకోవటం మనం ఏదన్నా ఉంటే వాళ్ళకి తెలియ ఎక్స్చేంజ్ కోసం పోవడం జరిగింది మరెన్నో వీడియోల కోసం మా ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి